హాయ్ అండి, మనం కందనకాయలు లివర్ ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఈరోజు మనం నేర్చేసుకుందాము. ఇంట్లోనే ఇలా చక్కగా చేసి పెడితే పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ముందుగా ఇవన్నీ కూడా వాటర్ వేసి బాగా శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసాక ఇది స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇందులో కొంచెం పసుపు, ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసేయాలండి. ఇదంతా కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కూడా బాగా బాయిల్ అయిపోయింది. అండ్ ఇంకొంచెం వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. ఇదంతా చూసారా, ఇప్పుడు బాగా అంత వాటర్ అంతా డ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అనేది ఇందులోనే డైరెక్ట్గా అప్లై వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అన్నీ కూడా మాడిపోకుండా ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఫ్రై అన్నాక కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఇదంతా బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం అనేది ఎక్కువగానే వేసుకోవాలి. అంటే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంకొంచెం garam masala and chicken masala powder కూడా యాడ్ చేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీని మీద కొత్తిమీర అండ్ పుదీనా వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా కందనకాయ అండ్ లివర్ ఫ్రై అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ ఫ్రైని అన్నంలోనే కాకుండా ఇలా ఒట్టిగా అయినా సరే తినేయొచ్చండి. అండ్ పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.